మార్చి ఇరవై యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభై తొమ్మిది వచనములు. ఇప్పుడు మనం చదువుకున్న రీతిగా కొన్ని లేఖన భాగాలకు ఎంతో బాధాకరమైన వక్రభాష్యం చెప్పడం జరిగింది. ఆ మాటల భావం గురించి ఇబ్బంది పడింది యూదులొక్కరే కాదు. ఆ మాటల ఉద్దేశం అది కాకపోయినా దానికి ఒక భావనను అంటగట్టారు. బైబిల్కి అర్థం చెప్పడంలో ఆహారాన్ని విషంగా మార్చాలన్న దుఃఖకరమైన అభిరుచి పతనమైన మానవుడిలో ఉంది. తన ప్రయోజనం కొరకు వ్రాయబడిన సంగతులనే అతడు తరచుగా తాను పడిపోవడానికి అవకాశంగా మార్చుకుంటాడు. ఈ వచనాల భావన ఏమిటో జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఈ మాటలలో ఉన్న భావం నిస్సందేహంగా విశేషమైనదే. వాటి భావంలో ఉన్న స్పష్టమైన అభిప్రాయాన్ని గమనించడానికి మనం ప్రయత్నం చేద్దాం. మనుష్య కుమారుని శరీరము రక్తము అంటే ఆయన శిలువపై పాపుల కొరకు మరణించినప్పుడు తన శరీరాన్ని బలియాగంగా అప్పగించాడు అని అర్థం. ఆయన మరణం ద్వారా చేయబడిన పాప ప్రాయశ్చిత్తం మనకు బదులుగా ఆయన పొందిన శ్రమల ద్వారా ఆయన సంతృప్తిపరచడం, మ్రానుపై ఆయన శరీరంలో పాప శిక్షను భరించడం, ఇవి మన మనసుల్లో ఏర్పరచుకోవలసిన తలంపులు. ఈ తినడం త్రాగడం లేకపోతే మనలో జీవం ఉండదు. అంటే ఒకడు తన రక్షణ కోసమై సిలువ వేయబడిన క్రీస్తును విశ్వసించినప్పుడు క్రీస్తు బలిదానాన్ని స్వీకరించడం జరుగుతుంది. అది అంతరంగంలో హృదయంలో జరిగే ఆత్మకార్యమే తప్ప శరీరంతో దానికి పనిలేదు. ఎప్పుడైతే ఒక మనిషి తన పాపపు స్థితిని గుర్తించి క్రీస్తు జరిగించిన ప్రాయశ్చిత్తపు బలియందు విశ్వాసముంచి క్రీస్తును పట్టుకుంటాడో అప్పుడు తక్షణమే అతడు మనుష్య కుమారుని శరీరమును తిని ఆయన రక్తమును త్రాగడం జరుగుతుంది. అతని శరీరం రొట్టె ద్వారా పోషణ పొందుకున్నట్టు అతని ఆత్మ విశ్వాసంతో క్రీస్తు త్యాగంపై పోషించబడుతుంది. విశ్వసించడం ద్వారా అతడు తినడం జరుగుతుంది. విశ్వసించడం ద్వారా అతడు త్రాగాడు అని చెప్పబడుతుంది. అతడు తిని త్రాగే ఆ ప్రత్యేకమైనది ఏమంటే అతని పాపాల కోసం కల్వరి శిలువపై చేయబడిన ప్రాయశ్చిత్తమే. ధ్యానం కోసం ప్లేటులో వదిలివేయబడిన ఆహారం ద్వారా శరీరానికి ఎలాంటి ప్రయోజనము ఉండదు. క్రీస్తును విశ్వాసంతో స్వీకరించకపోతే ఆత్మకు ఆయన వలన ఏ ప్రయోజనము కలగదు.